లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా?
వాడు
మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు కూడా అన్నీ చేసి దర్శనం చేపించి 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. మీరు వెళ్ళండి అందరికీ బాగా. నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు పర్వాలేదు సార్. తనకే రెండు కాళ్ళు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు.
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఒక్కటే కొంచెం సిక్ ఉంది సార్, ఈ ఒక్కటే సిక్ సార్, స్పైన్ ఇంజరీ ఉంది. మిగతా వాళ్ళందరూ నార్మల్ సార్.
ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది.
ఇంకొక అటువైపు ఒక చరణం.
ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు? ఇద్దరు. వీళ్ళిద్దరికి 3 లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్ని చూపించుకోవడానికి. వీళ్ళందరికీ 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. దర్శనం కూడా చేసి పంపిస్తాం. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి
ఎంఆర్ఐ చేశాం సార్ ఆల్రెడీ. ఎంఆర్ఐ చేశాం సార్.
ఎంఆర్ఐ చేశారు. కానీ మీరు ఏమైనా ఇప్పుడు ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించేట్టుగా ఏం చేయాలో చేయండి అంటున్నా.
నేను పెడతాను.
ఫిజియోథెరపీ అవన్నీ చేయండి, అవన్నీ చేసి సెట్ చేయండి.
అట్లా 4-5 డేస్ పెట్టుకున్నా, 4-5 డేస్ పెట్టుకున్నాను.
ఓకే, అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా
ముడుపులు, చాలా ముడుపులు.
కదమ్మా. ఎప్పుడు చేసుకుంటావు దర్శనం? రేపు చేసుకుంటావా?
రేపు గురించి వచ్చిందే రేపు గురించి యాక్చువల్గా.
ఏమ్మా, అందుకే రేపే చేపిస్తానన్నా. ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించడం, లేదంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేసి చేయమంటా. ఓకే మా, ధైర్యంగా ఉండు. సరే,
బయోమెట్రిక్ నుంచి బయోమెట్రిక్ ద్వారా బయోమెట్రిక్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు.
ఎవరు
వీళ్ళు మహాద్వారం కాకుండా పక్కన బయోమెట్రిక్ ఉందా, అటు వెళ్ళిపోతే అయిపోతుంది, ఇబ్బంది ఉండదు.
మహాద్వారం వరకు వీల్ చైర్ వరకు తీసుకెళ్తారు. అక్కడి నుంచి బయోమెట్రిక్.
చేయించండి. అదే వర్కౌట్ చేసి అవన్నీ పెట్టండి. ఎలా
పడతా ఉన్నారు
మదనపల్లిమా?
పక్కన పడి.
నువ్వు ఒక్కడే వచ్చావా?